ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధి నామ సంవత్సర ధనస్సు రాశి సంవత్సర ఫలితములు. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదము. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు షష్ఠ స్థానమందు గురుడు రజితమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా తృతీయ స్థానమందు లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సర అంతం వరకు చతుర్థ రాజ్యస్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరింతురు. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో జరిగిన దానికి నిరాశ చెందకుండా ధైర్యంతో వ్యవహరించడం, వృత్తి బలం పెంచడం, సంతానం కలిసి రావడం, కార్యనిర్వహణ చేయడం, ఇతరులకు తన వంతు సహాయం చేయడం షష్ఠ స్థాన గురుడు క్లేశం కలుగజేస్తాడు. అక్టోబర్ నుండి జనవరిలో షష్ఠ స్థానమందు గురుని వక్రం సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. వీరికి సంవత్సర ప్రారంభంలో తృతీయ స్థానమందలి కుజుడు ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ధనలాభాన్ని, సుఖాన్ని, ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని ఇస్తే, ఇదే స్థానమందున్న శనైశ్వరుడు స్వస్థానమును పొందునట్లును స్వబుద్ధిచే ఉపక్రమించిన కార్యములు సిద్ధించినట్లును చేయును. తృతీయ స్థానమందలి కుజ శనుల స్థితి సోదరులతో సత్సంబంధాలను, ధైర్యాన్ని సూచిస్తుంది. సంవత్సరారంభంలో సమస్యలున్నా క్రమేపీ శాంతిస్తాయి. వీరు కార్యభారాన్ని వహించి ధైర్యంగా నిర్దిష్ట లక్ష్యాలను సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వ్యాపార విధానాలపై, భాగస్వాములపై నియంత్రణ కలిగి కఠినమైన నిర్ణయాలను తీసుకుని వ్యాపార సంస్థల ఎదుగుదలకు కృషి చేస్తూ ముందుకు నడిపించగల శక్తి మరియు సామర్థ్యం కలిగి ఉంటారు. వాణిజ్యవేత్తలకు ఉత్పాదకత పెరగడం, ఆరోగ్యం మరియు స్వీయ అభివృద్ధి లక్ష్యాలను మెరుగుపరుచుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. విద్యార్థుల వైద్య విద్యకు సంబంధించి కృషి చేసే విజయం సాధించగలుగుతారు. వైద్యులకు శాస్త్ర సాంకేతిక వృత్తి వారికి అనుకూల సమయం. వృత్తిలో రాణించి విశేష ఆదరణ పొందుతారు. ప్రభుత్వ అధికారులు తీసుకునే నిర్ణయాలు ప్రజలకు అనుకూలంగా ఉంటాయి. వారి పని నైపుణ్యాలు మరియు వారిపై అధికారులతో ప్రవర్తన కారణంగా ఉద్యోగ వృత్తి అవకాశం ఉంది. రాజకీయ నాయకుల నుండి ప్రశంసలు పొందుతారు. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే నిపుణులకు గుర్తింపు వచ్చి వారిని విదేశాలకు పంపవచ్చు. వైద్యులకు వృత్తిరీత్యా ముందంజ, సంతృప్తికరమైన సమాజ సేవను చేస్తారు. సంఘంలో ప్రముఖ స్థానంలో గౌరవప్రదంగా చలామణి అవుతారు. ఆశించిన పనులు పూర్తి అవుతాయి. పేరు ప్రతిష్టలతో ముందంజ వేస్తారు. ఫైనాన్స్ రంగం సంస్థల వారికి అధిక లాభాలతో బాకీలు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు ఆర్థికంగా లోటుండదు. సహ ఉద్యోగులతో మర్యాద వహించడం మంచిది. రాహువు చతుర్థ స్థాన సంచార కాలం కావున ఆరోగ్యకరమైన అలవాట్లకు కట్టుబడి ఉండడం మంచిది. మూలా నక్షత్రం వారు అడ్డంకులను ఛేదించుట, గణపతి ఆరాధన చేయదగినది. పూర్వాషాఢ వారి సంతానం వృద్ధి, చదువులో ముందంజ వేయడానికి ఆస్వాదిస్తారు. ఉత్తరాషాఢ వారు ధైర్యంతో కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 3. ఈ విధంగా ధనుస్సు రాశి యొక్క సంవత్సర ఫలితాలు తెలియచేయటం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.